హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనం సాధారణంగా ఉదయం నిద్రలేవగానే కాఫీ, టీ తాగుతూ ఉంటాం. అలా కాకుండా దాల్చిన చెక్క టీ తాగితే ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. కెఫిన్ కలిగిన పానీయాలను తీసుకోవటం వలన ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉండవు. కాబట్టి ఉదయం సమయంలో దాల్చిన చెక్కతో తయారు చేసిన టీ తాగితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. దాల్చిన చెక్క కేవలం సువాసన కారకంగానే కాకుండా ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా ప్రయోజనాలను అందిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడమే కాకుండా అధిక బరువు సమస్యకు చెక్ పెడుతుంది. దాల్చిన చెక్కలో antioxidants, antibiotic, anti inflammatory లక్షణాలు ఉండటం వలన శరీరంలో మంటను తగ్గించడానికి సహాయపడుతుంది. అలాగే శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఎక్కువగా దాల్చిన చెక్కను బరువు తగ్గటానికి వాడుతూ ఉంటారు. దీనిలో ఉండే పోషకాలు డయాబెటిస్ నియంత్రణలో ఉంచడానికి సహాయపడతాయి. దాల్చిన చెక్క నీటిని తయారు చేసుకుని ప్రతిరోజు ఉదయం తాగితే శరీరంలో విషాలను, టాక్సిన్స్ను బయటకు తొలగిస్తుంది. అలాగే తొందరగా ఆకలి లేకుండా చేస్తుంది. కడుపు నిండిన భావన కలిగేలా చేస్తుంది. తినాలనే కోరిక కూడా ఉండదు. జంక్ ఫుడ్స్ తినాలనే కోరికను కూడా తగ్గిస్తుంది. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగిస్తుంది. దాంతో బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇప్పటి తరం పిల్లల్లో పీరియడ్స్ సమయంలో విపరీతమైన నొప్పి ఉంటుంది. ఆ నొప్పిని తగ్గించడానికి కూడా ఈ టీ చాలా బాగా సహాయపడుతుంది. చూసారుగా, దాల్చిన చెక్క ముక్కలు వేసాం, నీటిలో మరిగిస్తున్నాం. ఏడు నుంచి పది నిమిషాల పాటు మరిగిస్తే దాల్చిన చెక్కలో ఉన్న పోషకాలు నీటిలోకి చేరతాయి. చూసారు కదా, రంగు మారింది. ఇక మనం పొయ్యి ఆఫ్ చేసి ఈ నీటిని ఒక గ్లాసులో వడగట్టాలి. దీనిలో మనం అవసరం అనుకుంటే తేనె, నిమ్మరసం కలుపుకోవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తాగితేనే మంచిది. శరీరంలో ఇమ్యూనిటీ పెంచడానికి దాల్చిన చెక్కలో పాలిఫెనాల్స్ మరియు యాంథోసైనిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉంటాయి. యాంటీఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. అలాగే సీజన్ మారినప్పుడు వచ్చే సమస్యలను తగ్గించడానికి కూడా శరీరంలో ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. అలాగే పీసీఓఎస్ సమస్యతో బాధపడేవారికి కూడా ఈ నీరు చాలా బాగా సహాయపడుతుంది. ఈ నీటిని గోరువెచ్చగా ఉదయం సమయంలో తీసుకుంటే ఎన్నో సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ముఖ్యంగా మెదడు పనితీరుకు చాలా బాగా సహాయపడుతుంది. జ్ఞాపక శక్తి పెరగడమే కాకుండా మెదడు పనితీరు మెరుగుపడుతుంది. ఆల్జీమర్స్ వంటి వ్యాధులు ఉన్నవారు దాల్చిన చెక్క నీటిని తీసుకుంటే ఏకాగ్రత మరియు ఫోకస్ కూడా బాగా పెరుగుతుంది. ఇక గొంతు నొప్పి, పంటి నొప్పి వచ్చినప్పుడు విపరీతంగా ఉంటాయి. అవి తగ్గడానికి కూడా ఈ నీరు చాలా బాగా సహాయపడుతుంది. పంటి నొప్పిని తగ్గించడానికి, చిగుళ్ళ వాపు తగ్గించడానికి ఈ నీటిని నోట్లో పోసుకుని పుక్కిలించి ఊయాలి. ఈ విధంగా రోజులో మూడు సార్లు చేస్తూ ఉంటే నొప్పి చాలా తొందరగా ఉపశమనం కలుగుతుంది. అయితే నొప్పి తీవ్రతను బట్టి మూడు సార్ల లేదంటే రెండు సార్ల అనేది ఆధారపడి ఉంటుంది. ఇక ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేకుండా చాలా చిన్న వయసులోనే డయాబెటీస్ వచ్చేస్తుంది. డయాబెటీస్ వచ్చిందంటే జీవితకాలం మందులు వాడాల్సిందే. అలా మందులను వాడుతూ ఇలా ఇంటి చిట్కాలను ఫాలో అయితే డయాబెటీస్ ఉన్నవారు వేసుకునే మాత్ర మోతాదు పెరగకుండా ఉంటుంది. కాబట్టి ఇటువంటి నీటిని తాగుతూ ఉండాలి. దీనిలో ఉండే కొన్ని రకాల యాంటీ ఆక్సిడెంట్స్ రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. డయాబెటీస్ ఉన్నవారు దాల్చిన చెక్క నీటిని తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు హెచ్చు తగ్గులు లేకుండా నియంత్రణలో ఉంటుంది. ఇక వినికిడి శక్తి లోపం ఉన్నవారికి కూడా దాల్చిన చెక్క చాలా బాగా సహాయపడుతుంది. దాల్చిన చెక్కలో ఉన్న పోషకాలు వినికిడి సమస్యను తగ్గిస్తాయి. అలాగే దాల్చిన చెక్కను తీసుకున్నప్పుడు చెవి సమస్యలు ఏమైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. చర్మం కాంతివంతంగా మారటానికి సహాయపడుతుంది. దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో టాక్సిన్స్ బయటికి పోయి చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. ఇక ఈ మధ్యకాలంలో కొలెస్ట్రాల్ సమస్య కూడా చాలా మందిలో కనిపిస్తుంది. ఈ దాల్చిన చెక్క నీటిని తీసుకోవటం వలన ట్రైగ్లిజరైడ్స్, ఎల్డిఎల్, చెడు కొలెస్ట్రాల్ వంటి వాటిని తగ్గించి గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఈ మధ్యకాలంలో డయాబెటీస్ ఉన్నప్పుడు ఈ కొలెస్ట్రాల్ అంటే చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు కూడా చాలా వేగంగా పెరిగిపోతున్నాయి. అందుకని డయాబెటీస్తో పాటు వీటిని కూడా నియంత్రణలో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాల్చిన చెక్క మనకు చాలా విరివిగానే లభ్యమవుతుంది కాబట్టి చాలా సులభంగానే మనం వాడవచ్చు. అలాగే దాల్చిన చెక్కలో థర్మోజెనిక్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన జీవక్రియ రేటును బాగా పెంచుతుంది. దాంతో మనం తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది. ఆ వేడి కారణంగా శరీరంలో వేడిని ఉత్పత్తి చేసి ఆహారాన్ని వేగంగా జీర్ణం చేసి క్యాలరీలను బర్న్ చేస్తుంది. దాంతో బరువు తగ్గుతారు. బరువు తగ్గే ప్రణాళికలో ఉన్నవారు ఖచ్చితంగా దాల్చిన చెక్కను ఆహారంలో భాగంగా చేసుకోవాలి. అప్పుడే బరువు తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. దాల్చిన చెక్కలో ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరిచే లక్షణాలు, అలాగే రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించే లక్షణాలు ఉన్నాయి. అంతేకాకుండా రక్తంలో చక్కెర స్థాయిల అధిక ఇన్సులిన్ స్పైక్స్ని కూడా తగ్గిస్తుంది. చక్కెరను తగ్గించడమే కాకుండా కొవ్వు నిల్వలను కూడా కరిగిస్తుంది. దాల్చిన చెక్క నీరు తాగటం వలన శరీరం అంతా హైడ్రేట్గా ఉంటుంది. అలాగే డిటాక్సిఫై డ్రింక్గా కూడా పనిచేస్తుంది. జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేస్తే మనకు ఎటువంటి అనారోగ్యం లేదని చెప్పవచ్చు. మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవ్వాలి అంటే జీర్ణ ఎంజైమ్లు చాలా ఉత్తేజంగా ఉండాలి. అలా ఉత్తేజంగా ఉంచటానికి దాల్చిన చెక్క చాలా బాగా సహాయపడుతుంది. దాల్చిన చెక్కలో ఆకలిని కంట్రోల్ చేసే గుణాలు, అలాగే ఎక్కువ తినాలని కోరికను తగ్గించే గుణాలు చాలా ఎక్కువగా ఉండటం వలన బరువు తగ్గాలని ప్రణాళికతో చాలా బాగా పట్టుదలతో ఉన్న వారికి దాల్చిన చెక్క చాలా బాగా సహాయపడుతుంది. బరువు తగ్గాలని ప్రణాళికతో ఉన్నవారు ఉదయం ఒకసారి, రాత్రి పడుకోవటానికి అరగంట ముందు ఒకసారి ఈ దాల్చిన చెక్క నీటిని తాగితే శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వు కరిగి బరువు తగ్గుతారు. ఇన్ని ప్రయోజనాలు ఉన్న దాల్చిన చెక్కను తప్పనిసరిగా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే దాల్చిన చెక్క కొన్ని సమస్యలు ఉన్నవారు తీసుకోకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఆ సమస్యలు ఎక్కువ అవుతాయి. కీళ్ళ నొప్పులను తగ్గించడానికి కూడా దాల్చిన చెక్క చాలా బాగా సహాయపడుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉండటం వలన నొప్పుల నుండి మంచి ఉపశమనం కలుగుతుంది. కీళ్ళ నొప్పులు ఉన్నవారు, అధిక బరువు ఉన్నవారు, డయాబెటీస్ ఉన్నవారు తప్పనిసరిగా ఈ నీటిని తీసుకోవాలి.